Prajaa T V Telugu news.
ఇంతకుముందు మన ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఆ, మన ఈ ఇల్లు ఇల్లు చాలా పైన ఈ సమ్మర్లో పెద్ద ఎత్తున ఇల్లు కూడా వేడెక్కుతున్నాయి, గమనించినామా లేదా? ఇప్పుడు వైట్ పెయింట్ అనేది మనం వేస్తాం. సో దానివల్ల ఏమైందంటే వచ్చిన కిరణాలని, సూర్యుని కిరణాలని రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే అన్నీ రిఫ్లెక్ట్ కావు. ఒక ఇప్పుడు నలభై మూడు నలభై నాలుగు డిగ్రీలు ఉందనుకోండి, కనీసం మనం థర్టీ ఎయిట్ డిగ్రీస్ సెంటిగ్రేడ్ అంత మాత్రం మనం ఎఫెక్ట్ అవుతాం కాదు, మిగతా ఐదు ఆరు డిగ్రీలు రిఫ్లెక్ట్ అవుతాయి. సో కాబట్టి దయచేసి అది కూడా వీలైనంత వరకు ఎక్కడన్నా ఎండలు ఎక్కువ ఉంటే కూడా ఈ వైట్ రిఫ్లెక్టివ్ పెయింట్ అనేది కూడా వే వేపించుకోవాల్సిందిగా ప్రజలందరినీ కూడా.
ఇక్కడున్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకు అందరికీ స్వాగతం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి మూడవ శనివారం, every month third Saturday, Swarnandhra Swachhandhra కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. సో ప్రతి నెల ప్రతి మూడవ శనివారం ఆ పరిస్థితులకు అనుగుణంగా ఒక థీమ్ని తీసుకొని వచ్చి ఆ థీమ్లో భాగంగా ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మున్సిపాలిటీలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల మే మూడో శనివారంన మనకిచ్చిన థీమ్ బీట్ the heat. ఇందాక మీకు పేరు చెప్పిన పేరు చెప్పినట్టుగానే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలో ఉన్న ప్రతి ఒక్కరూ మన ఇల్లు కానీ పరిసరాలు కానీ ప్రతి దాంట్లో కూడా మనకంటూ ఒక మనమంటూ చేయగలిగిన కొంచెం పనులు ఉంటాయి. మన మన నీడ్స్ని కానీ మన ఎఫర్ట్స్ని చూపించడానికి కానీ సొసైటీలో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి మనమంటూ చేయాల్సిన కొన్ని చిన్న చిన్న ఇనిషియేటివ్స్ అవన్నీ మనం చేస్తే మన రాష్ట్రాన్ని మనమే ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు అన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈ నెల మన థీమ్ బీట్ the heat. ఇది యాక్చువల్గా ఒక నెల ముందు జరపడం జరిగింది. ఇది జూన్లో ఉండాల్సిన థీమ్, బట్ ఇప్పుడు మేలో జరపడం జరుగుతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మే నెలలో చాలా ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఈ ఎండలను వేడిని ఎలా తట్టుకోవాలి, ఏం చేస్తే మనము ప్రశాంతంగా ఉంటాము, ఇబ్బంది కలగకుండా ఉంటాము, అలాంటి ఇనిషియేటివ్స్ పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ నెలలో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది, బీట్ the heat అనే కాన్సెప్ట్ తీసుకొని.
నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా విషయాలు చెప్పారు. మార్నింగే వెళ్ళండి, ఈవినింగే వెళ్ళండి, మధ్యాహ్నం పూట ఎక్కువ వెళ్ళకండి, ఒకవేళ బయటకు వెళ్ళినా సరే గొ గొడుగు లాంటివి తీసుకుని వెళ్ళండి, ఇంటి పైన వైట్ పెయింట్ వేయించండి, ఇంటి ముందు చెట్లు నాటించండి, అధికారులకు కూడా ప్రతి ఒక్క ఆఫీస్లో చలివేంద్రాలు లాంటివి ఏదైనా సరే పెట్టించండి, జనాలు వచ్చే వాళ్ళందరికీ చిన్న వాటర్ ప్యాకెట్స్ లాంటివి వినిపించండి, ఇలాంటి చాలా ఇనిషియేటివ్స్ చెప్తూ వచ్చారు. ఇవన్నీ కూడా జరగాలి అంటే ముందుగా ప్రజలు సహకరించాలి. ఎందుకంటే ఏ ఒక్క ఇష్యూ జరిగినా, అంటే ఇప్పుడు ఒక ఎల్డర్లీ పీపుల్ బయటకు వచ్చినప్పుడు వడదెబ్బ తగిలే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు బయటకు వచ్చినప్పుడు వడదెబ్బ తగలచ్చు. సో ప్రతి ఒక్కరికి వీటిపైన అవగాహన ఉంటే తప్ప ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళదు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్పండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఒక స్కీమ్లో అందరూ భాగస్వాములు కావాలి. మనము మన మండలానికి సంబంధించి, మీ గ్రామానికి సంబంధించి ఈ వేడి వల్ల ఎటువంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మెలగాలని కోరుకుంటున్నాను. Thank you.
Drain ఎక్కువ ఇది చేస్తారు, నీళ్ళేమో మరి రోడ్డు మించి డ్రైన్లోకి పోవడములే. ఎక్కడ చూసినా రోడ్డు మీదనే నిలబెట్టుకుంటారు వాటర్ అంతా. ఇంకా పోతే సందులలో కూడా చాలా మురికిగా పెట్టుకుంటారు. ముందుకు వస్తారు, డ్రైన్లను పోకుండా ఆఫ్ చేసుకుంటారు. వాటర్ పోకుండా వాడు వాడు అడ్డం చేసినాడని వీడు వీడు అడ్డం చేసినాడని మొత్తం నీళ్ళల్లో కుంట మాదిరి పెట్టుకుంటారు. అందుకనే ఈ సిరివెల్లలో దోమలు ఎక్కువైనాయి. ఇంకా ఈ సంవత్సరము అప్పుడప్పుడు సార్కు చెప్పి మేము అది బ్లీచింగ్ పౌడరు అవి తర్వాత దోమల మందు చల్లేయడము జరిగింది. ఎంతైనా సిరివెల్ల గ్రామము చాలా వరకు మురికిగానే ఉంది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి, సారాళ్ళు డ్రైన్ మెయిన్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కువ జబ్బులు వచ్చేది కూడా దోమల నుంచే. దోమలు మన ఇంటికాడ పెట్టుకుంటే మనకే కుడతాయని మీరు అనుకుంటారు, వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు రుందులే నాకేమని. దోమలకు అదెల్లా ఏం లేదు, అవి మట్టసంగా అందరికి వస్తాయి. కాబట్టి మన పేటలో వాడి ఇంటికాడ ఉంది నాకేమి, వాడి నీళ్ళు పోకపోతే నాకేమని వీడు అడ్డం పెడతారు. కానీ ఆ దోమలు మనల్ని కూడా కాటేస్తాయి. కాబట్టి ఎవరు కూడా డ్రైన్ బయటకు పోయేటట్టు చేసుకోవాలి. ఎక్కువ పేచీలు పెట్టుకోకూడదు. డ్రైన్ సిస్టమ్ బాగుంటే, పరిశుభ్రంగా ఉంటే మనము సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలు మిగిలించుకుంటారు. ఆరోగ్యం మెయిన్. మనకు అర్థం కాక చాలా మంది ఈ సిరివెల్లలో ఎక్కువ డ్రైనే ఇంపార్టెంట్ ఉంది. సగం నీళ్లు ఈ చుట్టుపక్కల నీళ్ళల్లా ఇట బల్జపేట మీద పోవాలా, సగం పోయినాక అనే నిలబడుతున్నాయి. బయటికి తీయాలి, వాటర్ బయటికి పోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అది మనం చాలాసార్లు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఎవరో ఒకరు అబ్జెక్షన్ చేస్తారు, మా నీళ్ళు ఇటనే పోవాలా స్టేజ్. అలా కాకుండా
ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత వైపు మరియు స్వచ్ఛదనం పెంచుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్.